చూడండి ఫ్రెండ్స్ అని చెప్పు.
ఏయ్ ఫ్రెండ్స్ పన్స్ అంతా బాగుండాలితో. ఎవరన్నా కానీ ఇట్లా చేసుకునాలా. ఊరికే మరి తోలుతామంటే కాదు. నేను పెండ్లు అవుతానంటే పెండ్లు అవుతాయి అది కదా.
Hello friends, good morning friends. ఇవాళ అయితే మనం వరి వడ్లు అయితే చల్లేకైతే పైరు నాటకైతే చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. చూడండి, ట్రాక్టర్లు అయితే మనం దున్నుతున్నాం, చూస్తున్నారు కదా. ఈ రోజు అయితే సండే కాబట్టి మంచి రోజు అని ఈ రోజు అయితే చల్లుతున్నాం ఫ్రెండ్స్. కరెంట్ అయితే 10కి ఇచ్చినారు కాబట్టి మనం స్టార్ట్ అయితే చేసాం వరి దున్నేది అయితే చూస్తున్నారు కదా. ఈ రోజు అయితే మన బాస్తో అయితే వెరీ ఫన్నీగా ఉంటుంది వీడియో మాత్రం, ఫుల్ వీడియో మాత్రం మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకి రోటావేటర్తో ట్రాక్టర్లో అయితే టైర్స్ ఉన్నాయి, అట్లే దున్నుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వడ్లు చల్లుకుంటాం ఫ్రెండ్స్. అది 1 మంత్ తర్వాత మనకి వడ్లు అనేవి పైరు అయితే వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడైతే పైన ఉంది కదా, కనిపిస్తుంది కదా, అదైతే వరి నాటుతాం. చూస్తున్నారు కదా, 245 మెస్సీ ఫర్గూసన్లో అయితే దుమ్ము.
తమాషా చేస్తాడు. ఎత్తా పక్కన మాటలకి కాళ్ళ మీద వేస్తాడు. మాట్లాడు.
మా బాస్ చూడండి ఏం పని చేస్తున్నాడు.
చూసిన ఆయనకి.
ఫ్రెండ్స్, ఇవైతే నైట్లో అయితే మనం వడ్లు అయితే నానేసాం కదా, నానిపోయింది సంచిలో అయితే వేసి కట్టి పెట్టాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నీళ్ళు అయితే నానబెట్టి ఇలా గోను సంచిలో అయితే వేసేసి మనం కట్టి పెట్టేయాలి ఫ్రెండ్స్. డే మొత్తం అంతా ఈ రోజు కట్టి పెట్టి రేపు ఈవినింగ్ అలా చూడండి. మా బాస్ అయితే కొడుతున్నాడు. ఇలా అయితే డే మొత్తం నైట్ డే మొత్తం అంతా ఎచ్చగా అయితే కప్పి పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, తెల్లారైతే అయ్యింది. Good morning Sunday friends. ఇవాళ అయితే మన బాస్కి అయితే దోలు తీర్పిచ్చినాం చూడండి. నడుం కేసుకా బాగుంటుండే మధ్యకి టూరే. ఫ్రెండ్స్, ఇవాళ అయితే నానేస్తున్నాం కదా, అవి నానేసిన వడ్లు అయితే ఇలా తీసుకొని నీళ్ళు అయితే వేయాలి. ఎందుకంటే అట్లా మామూలు హెచ్చగా అవుతాయి కదా ఫ్రెండ్స్, చల్లగా అయితే అవ్వాలి. చూస్తున్నారు కదా.
సాంబ్రాణి కడ్డీలు తేవాలా. తిరగా ఆమె కింద ఇది పూలు, పసుపు, కుంకుమ అన్నీ ఎత్తుకురావాలా.
<laughs> చూడండి ఫ్రెండ్స్, మన గురువు గారు అయితే పూజ చేస్తున్నారు, మనమైతే శిష్యులు చూస్తున్నాం చూడండి.
ఇవంతా ఈడేసేసి పెట్టు, పెట్టుకుని నాకు పీక్ని అంటాను. చేస్తా ఊరికే ఉండు. తేతావా ఇది ఊద్గడ్డలు తీసుకో, ఊద్గడ్డలు అంటే ఇస్తాము. దూపు పెట్టుకరలే ఈడి ఇడిరా అక్కడ. యా మగాడు నువ్వు, అదేం కథ? నువ్వు.
ఏమైనా సర్లేదు. పెట్టు మాక మాపకి. పూసేసేది కాదు. ఏమో సరిగ్గా రాకుండా చెప్తాను. ఊద్గడ్డి బాగా బెగలమ్మా.
<laughs> మన గురువు గారు అయితే దర్శనం చేసుకుంటున్నారు చూడండి, కల్తీ గురువు గారు. <laughs> అయ్యో, ఇప్పుడైతే మొదలు పెడతాడు అనమాట. చూడండి, మన గురువు గారు అయితే పూజ అయితే చేస్తున్నాడు. ఓం నమ శివాయ అంట. చూడండి చూడండి, భలే పూజ చేస్తారు ఫ్రెండ్స్ మన గురువు గారు.
ఏట్ మాట్లాడు, ఏట్ కామెడీ? మెగాటి మాటలు చెప్పు ఊరంతా. ఓ, ఇంకేం కాపురం లేదు వీళ్ళకి అంటే అనుకాను ఇంకా. ఏట్ మాట్లాడేది ఏంటి? కొడితేనే కుక్కనేది, కొట్టుకుంటే ఆడు కుక్క అంటుండవి.
ఫ్రెండ్స్, ఇలా జొన్న అవైతే వడ్లైతే మనం కొట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, చూస్తున్నారు కదా, అట్లా కొడితే నూకలు అయితే పోతాయి మనకి. మొలక అయితే 2 డేస్లో 3 డేస్లో వస్తాయి ఫ్రెండ్స్.
ముందర ఆమె కింద ఎట్లా చేస్తారు మీరు? ఆ? ఏట్ నేర్చుకుంటావు? ఇట్లా కొట్టరా అంటే దానికి చెప్పింది నీకే.
ఫ్రెండ్స్ చూడండి, మనమైతే చాలా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. మా గురువు గారు చెప్తారు చూడండి, ఎంత బాగా చెప్తున్నారంటే నాకు నెక్స్ట్ జనరేషన్లో నేనే.
తోట బొదు పక్కల ఒక మూడు ఇడాల. ఆ పైరు పీకే బాగుంటుంది. పైరు దూరం వేయాలదు. ఏమిటికి అవకాశం ఉండాలదు. రేపు తెల్లగా ఇచ్చి ఆ తోటకి పీకడాలి నీళ్ళు. రేపు మా పైకే. ఆ తోటకి మగం కడిగినట్లు అవుతుంది. ఆమె కింద మంగళవారం అంతా పచ్చిగా ఉంటుంది.
ఫ్రెండ్స్, వడ్లైతే ఇలా చల్లుతాము చూడండి, మీరు కూడా ఇలా చల్లితే కామెంట్ చేయండి.
అదే టామినా వస్తుంది లే, నీకు మీ కాపీ తగ్గితే టామినా వచ్చేది. 100. ఇవిడే ఇచ్చేదే రవిడు, ఇవిడు ఇక్కడికన్నా రయ్యా. ఆ టెంకాయలు, ఆ మట్లు అవన్నీ రేపు, ఆ ముళ్ళది రేపు. సీతా నుంచి పెట్టి వంకలకన, సీదా వంకలకన, వంక నుంచి జాయిన్ చేసేది, దున్నేసేది.
ఫ్రెండ్స్, ఇవాళ అయితే వరిదైతే చూపించా కదా, ముందుకి నాట్లు ఎలా వేయాలి, ఏం చేయాలి అనేది చూపిస్తాను. రేపైతే రాగులు ఎలా కొట్టేది మిషన్ అని చూపిస్తా ఫ్రెండ్స్.
ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకైతే ఎన్నెన్నో తెస్తుంటా ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బాస్తో అయితే భలే ఎంజాయ్ చేద్దాం. Please subscribe to my channel, like and share friends. చూడండి, మన బాస్ అయితే అక్కడ ఇంటి అయితే పోతున్నాడు. నా ఛానల్ అయితే సపోర్ట్ చాలా చేయాలి ఫ్రెండ్స్ మీరైతే. నేనైతే మీ ముందుకైతే ప్రతి ఒక్క వీడియోస్ అయితే అగ్రికల్చర్ గురించి అయితే తెస్తుంటాను. Please subscribe to my channel. Thank you.